మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలాగే మా శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీ శ్రీధర్ రెడ్డి గారి పిలుపు మేరకు GST మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలి అనే పిలుపు మేరకు ఈరోజు మేము ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈరోజు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు జిఎస్టీని సులభతరం చేసి అందరు జిఎస్టీని తగ్గించి ప్రజలందరికీ మేలు చేసే విధంగా కొత్త GST two point ఓని రూపకల్పన చేసిన తర్వాత ఆ GST మీద ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ప్రా ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మా డివిజన్ అధ్యక్షులు శ్రీనాథ్ శ్రీనాథ్ గారు, అలాగే మా యూనిట్ ఇన్ఛార్జ్ శ్రీనాథ్ గారు, మా కో క్లస్టర్ ప్రియా గారు, సుధా గారు, ఇక్కడున్న స్థానిక మహిళలందరితో కలిసి, ఎందుకంటే షాపులందరికీ అవగాహన ఉంటుంది, కానీ అల్టిమేట్గా ఈరోజు GST వల్ల లబ్ధి పొందేది ప్రతి కుటుంబం కూడా లబ్ధి పొందుతోంది. సో ఆ కుటుంబంలో ఉన్న మహిళలకి ఆ GST మీద పూర్తి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మహిళలందరితో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ గతంలో ఉన్న వస్తువులు ఏ స్లాబ్లో ఉన్నాయి, ఈరోజు ఏ ఏ స్లాబ్లోకి ఆ వస్తువులు వచ్చినాయి, ఏ ఏ రేట్ల మీద ముఖ్యంగా తగ్గించినాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఐసి మీద జీరో జిఎస్టీని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. అలాగే మందుల మీద చాలా వాటి మీద ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. అలాగే లగ్జరీ ఐటమ్స్ మీద చాలా వరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకురావడం జరిగింది. ఇలా బుక్స్, పుస్తకాలు, బుక్స్ కానీ పెన్సిల్స్ వీటి మీద జీరో పర్సెంట్ చేయడం జరిగింది. అలాగే ఏ ఏ వస్తువుల మీద జీరో పర్సెంట్ చేశారు, ఏ వస్తువుల మీద తగ్గించారు, దానివల్ల ప్రతి కుటుంబానికి ఎంత లాభం కలుగుతోంది, ఇవన్నీ వాటి వీటి మీద వాళ్ళకి అవగాహన ఉంటే వాళ్ళు షాప్కి వెళ్ళినప్పుడు ఒకవేళ షాప్ దుకాణదారుడు మోసం చేసినా కూడా వీళ్ళు ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. ఏ కుటుంబాన్ని నడిపేది మహిళే కాబట్టి ఆ మహిళలకి ముఖ్యంగా GST మీద అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మహిళలకి GST మీద అవగాహన కల్పించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మహిళలందరూ కూడా ఎంతగానో దీన్ని దీని మీద అవగాహన పెంచుకున్నారు ఈరోజు. తద్వారా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తారు. ఇలా చిన్న చిన్న గ్రూప్స్గా మహిళల్ని చేసి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టాము.